ఉండేవాళ్ళు కాబట్టి దాన్ని ఇప్పుడు దేశద్రోహం అని మార్చారు, అంతే, సింపుల్ లాజిక్ అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
దేశద్రోహం రాజద్రోహం అన్నప్పుడు ఏమైందంటే పాలకుడు ఎవడున్నా రాజు అవుతాడు.
హ్మ్. హ్మ్.
దేశద్రోహం అంటే దేశానికి తప్పు చేసినట్టు.
హ్మ్. అవును.
ఇప్పుడు jagan టైంలో పెట్టింది ఏంటి?
హ్మ్.
jagan ప్రభుత్వాన్ని కుప్పకూల్చడానికి రాజద్రోహం అని.
హ్మ్.
కేసీఆర్ పెట్టింది కూడా రాజద్రోహం కేసే కదా ఆ రోజున.
హ్మ్. అవును. హ్మ్.
అంతకుముందు కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఇప్పుడు కోదండరాం పార్టీలోనూ అటు వెళ్ళాడు ఒక ఆయన, మన నల్గొండ జిల్లా ఆయన.
హ్మ్.
ఏడాది పాటు కాంగ్రెస్ గవర్నమెంట్ టైంలో రాజద్రోహం కేసు పెట్టారు.
హ్మ్.
అంటే రాజద్రోహం అనేటటువంటి దాంట్లో ప్రభుత్వాల్ని కూల్చడానికి జరిగేది సాధారణంగా నక్సలైట్ల మీద వీళ్ళ మీద పెడతారు రాజద్రోహం అనేటటువంటి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
దేశద్రోహం అంటే మామూలుగా టెర్రరిస్టుల మీద పెడతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఈయన మీద పెట్టింది రాజద్రోహం. ఆ కేసులో ఆ సెక్షనే తీసేశారు ఇప్పుడు. కాబట్టి ఆ కేసు లేనట్టే.
హుహు. హ్మ్.
దాని గురించి ఈయన కంగారు పడిపోయే అంత క్యారెక్టర్ కాదు రఘురామకృష్ణరాజు.
అవును. హ్మ్.
స్ట్రాంగ్ ఇది ఉంది, అతనికి కసి ఉంది.
హ్మ్.
తనని అరెస్ట్ చేయడాన్ని ఆయన అంగీకరించలేదు మనస్సు.
అవును. అదే. అవును.
అలాగే తనని ఒక ఎంపీగా ఉన్నటువంటి వాడికే సెక్యూరిటీ లేకపోతే ఎట్లా అన్న కసే కదా ఆయనలో ఉంది.
హ్మ్. అవును.
సరే, ఆయన మాట్లాడింది రైటా రాంగ్ అంటే ఎథికల్గా అయితే ఆ పార్టీలోని మాట్లాడడం రాంగే.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన దాన్ని తనని ఇబ్బంది పెట్టారు కాబట్టి అన్నటువంటి రూట్లో పోయారు కాబట్టి అది ఎథికల్ పొలిటికల్ ఇష్యూ.
హ్మ్.
కానీ ఎథికల్ పొలిటికల్ ఇష్యూలో చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవచ్చా అన్నది కదా ఆయన నిరూపించాలనుకుంటుంది.
హ్మ్.